హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Me telugammayi Laxmi. ఈరోజు నా మార్నింగ్ రొటీన్తో పాటుగా మీ అందరికీ యూజ్ అయ్యే ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తానండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను 2 డేస్ బ్యాక్ ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదండి, INSTAGRAMలో మోసాలు ఇలా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి అని. మేము కొంచెం అజాగ్రత్తగా ఉండుంటే మా అకౌంట్లో ఉన్న 1,70,000 పోయేవండి. INSTAGRAMలో మోసాలు ఎలా ఉంటాయో మీలో చాలామంది తెలుసుకోవాలి, చాలామంది జాగ్రత్త పడాలండి. అందుకే నేను ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నాను. అసలు ఏమైంది అంటే, INSTAGRAMలో నేను ఎప్పుడు ఏమీ బుక్ చేయలేదండి. అయితే 1 వీక్ బ్యాక్ instagram చూస్తుంటే మా హస్బెండ్కి నాకు ఒక డ్రెస్ అయితే నచ్చింది. INSTAGRAMలో ఎప్పుడు ఏమీ బుక్ చేయలేదు కదా, క్వాలిటీ అవి ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టు ఆయన ఒక డ్రెస్ని అయితే బుక్ చేశారండి. మేము డ్రెస్ బుక్ చేసిన 1 వీక్ లోపే అది వచ్చేసిందండి. సండే ఆఫ్టర్నూన్ వచ్చింది. ఇదే అండి ఆ డ్రెస్. అయితే మేము బుక్ చేసిన డ్రెస్ అయితే ఇది కాదు, ఎల్లో కలర్ లాంగ్ ఫ్రాక్ అండి. అది 1000 రూపీస్ అనమాట. కానీ మనకి పంపించింది డ్రెస్ మెటీరియల్ పంపించారండి. అది కూడా చాలా తక్కువ క్వాలిటీ, తక్కువ ప్రైస్ డ్రెస్ మెటీరియల్ అయితే పంపించారు. నేను ఆన్లైన్లో ఏది బుక్ చేసుకున్నా సరే వచ్చిన తర్వాత కొరియర్ బాయ్ ఉండగానే దాన్ని ఓపెన్ చేసి చూసే అలవాటు ఉందండి. ఏమైనా డిఫాల్ట్ ఉంటే కనుక వెంటనే రిటర్న్ ఇచ్చి పంపిస్తూ ఉంటాను. అయితే ఆ రోజు సండే కదండి, నేను కొంచెం బిజీగా ఉన్నాను. కొరియర్ వచ్చినట్టు కూడా నాకు తెలియదు. మా హస్బెండ్ కిందకి వెళ్ళి తీసుకొచ్చేసారనమాట పైకి ఈ పార్సిల్. ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా రాంగ్ ప్రోడక్ట్ అయితే ఉంది. దాన్ని వెంటనే రిటర్న్ ఇచ్చేద్దామని మేము ఒక నెంబర్ని అయితే కాంటాక్ట్ అయ్యామండి. అదే మేము చేసిన మిస్టేకు. మనకి కొరియర్ వస్తున్నప్పుడు ట్రాక్ నెంబర్, ఏజెంట్ నెంబర్ ఇవన్నీ కూడా ఇస్తారు కదండి. ఆ కొరియర్ బాయ్ నెంబర్కి అయితే మేము కాంటాక్ట్ అయ్యామండి. ఎంతో దూరం వెళ్ళి ఉండడు కదా, వెంటనే రిటర్న్ ఇచ్చేద్దాం అనే ఉద్దేశంతో ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యాము. వెంటనే వాళ్ళు రెస్పాండ్ అయ్యారండి. రెస్పాండ్ అయ్యి మీరు పే చేసిన అమౌంట్ అయితే మీకు మేము ఆన్లైన్లోనే పే చేసేస్తాము, సాయంత్రం లోపు మా కొరియర్ బాయ్ వచ్చి మీ దగ్గరున్న ప్రోడక్ట్ని తీసుకువెళ్ళిపోతాడు అని చెప్పారండి. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళు మన వాట్సాప్ నెంబర్లోకి అయితే వచ్చేసారండి. మనం కాల్ చేసాం కదా, ఇంకా వాట్సాప్ అవి వెళ్ళిపోతాయి కదా, వాట్సాప్ నెంబర్లోకి వచ్చి హాయ్ అని మెసేజ్ పెట్టారండి. హాయ్ అని మెసేజ్ పెట్టి తర్వాత వాళ్ళు చెప్తున్నారనమాట, మేము వాట్సాప్లోకి వచ్చామండి, హాయ్ అని మెసేజ్ పెట్టాము, ఇప్పుడు మీకు ఒక అకౌంట్ నెంబర్ పంపిస్తాము, మాకు 2 రూపీస్ మీరు సెండ్ చేస్తే మీకు మీ 1000 రూపీస్ మీకు వేసేస్తాము, తర్వాత మీకు ఒక కోడ్ వస్తుంది, అది మాకు సెండ్ చేయండి ఇలా చెప్తున్నారు. మా హస్బెండ్కి అప్పటికే డౌట్ వచ్చేసిందండి. అకౌంట్ అంటున్నారు, 2 రూపీస్ అంటున్నారు, కోడ్ అంటున్నారు, ఇటువంటివి చాలా డేంజర్ అని ఫోన్ కాల్ని కట్ చేశారు. 1000 రూపీసే కదా, పోతే పోయినలే వదిలేద్దాం అన్నట్టు మా హస్బెండ్ అయితే ఫోన్ కాల్ కట్ చేశారండి. ఫోన్ కాల్ కట్ చేసిన తర్వాత అవతల వైపు నుంచి వాళ్ళు ఒక 20-30 టైమ్స్ అయినా సరే మనకి ఈవినింగ్ వరకు కూడా కాల్ చేస్తూనే ఉన్నారండి. అవసరం మనది కదండి, కాల్ చేస్తే గీస్తే మనం చేయాలి, వాళ్ళు చేయడం ఎందుకు అని మేమిద్దరం అనుకున్నాము. ఇది ఖచ్చితంగా ఫ్రాడే, ఈ నెంబర్ ఇంకా బ్లాక్ చేయాలి అని అనుకుని నెంబర్ అయితే బ్లాక్ చేసామండి. ఫోన్ కాల్ కట్ చేసిన ఒక 2-3 అవర్స్ తర్వాత ఎస్బీఐ బ్యాంక్ నుంచి ఒక అలర్ట్ అయితే వచ్చిందండి. మీ అకౌంట్ని ఎవరో ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నారు, ఎటువంటి పిన్ నెంబర్స్ కానీ కోడ్ నెంబర్స్ కానీ ఎవరికి సెండ్ చేయొద్దు అని ఒక అలర్ట్ మెసేజ్ అయితే మనకు వచ్చిందండి. ఏంటి ఇలా మెసేజ్ వచ్చింది, అసలు ఎస్బీఐలో అమౌంట్ కొంచెం ఎక్కువగానే ఉందండి, 1,70,000 అమౌంట్ అయితే ఎస్బీఐలో ఉంది. అసలు అమౌంట్ ఉందా లేదా చెక్ చేసుకుందామని ఫోన్లో చెక్ చేద్దామని చూస్తుంటే మీరు చాలాసార్లు ట్రై చేశారు అందుకని ఓపెన్ అవ్వట్లేదు అని వస్తుంది. చాలా టెన్షన్ వచ్చేసిందండి మాకైతే. ఎస్బీఐలో అమౌంట్ సేఫ్గా ఉందా లేదా అనే టెన్షన్ అయితే మొదలైందండి. ఇంకా ఈవినింగ్ 6 ఆ టైంకి మా హస్బెండ్ ఏటీఎం కార్డు తీసుకుని ఏటీఎంకి వెళ్ళి ఎస్బీఐ నుంచి సమ్ అమౌంట్ అయితే తీశారు. తీస్తే మనకి ఎంత ఉంది మిగిలిన బ్యాలెన్స్ అనేది చూపిస్తుంది కదా, చూపించిందంటండి. కరెక్ట్గానే ఉంది, అమౌంట్ కూడా సేఫ్గానే ఉంది. ఇంకా ఊపిరి పీల్చుకున్నాము, అమౌంట్ సేఫ్గానే ఉంది కదా అని ఇంకా ఆ నైట్ అంతా కొంచెం హ్యాపీగానే ఉన్నామండి, హ్యాపీగా పడుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ మా హస్బెండ్ లేచి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ 12 o'clockకి నిన్న ఎవరైతే ఫోన్ కాల్లో మాట్లాడారో వాళ్ళే వేరే నెంబర్ నుంచి కాల్ చేసి, మీరు మాకు అర్జెంటుగా మేము పంపే అకౌంట్ నెంబర్కి 20,000 పంపించండి, లేకపోతే మీ ఎస్బీఐ అకౌంట్లో ఉన్న 1,70,440 రూపీస్ మేము తీసేసుకుంటామని ఎస్బీఐలో ఎంత ఉందో చిల్లరతో సహా చెప్పేశారంటండి. మా హస్బెండ్ వెంటనే అలర్ట్ అయ్యారంటండి. నిన్న అంతసేపు ఫోన్ కాల్ మాట్లాడడం వల్లనే ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ ఫోన్ కాల్ కూడా ఎక్కువసేపు మాట్లాడకూడదు అని వెంటనే కాల్ కట్ చేసి ఎస్బీఐ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి వెంటనే అకౌంట్ని బ్లాక్ చేయమని చెప్పారంటండి. చెప్పి ఆ పక్కనే ఎస్బీఐ బ్యాంకు కూడా ఉందంటండి, అక్కడికి కూడా వెళ్ళి అమౌంట్ ఒకసారి చెక్ చేసి ఇట్లా కంప్లైంట్ అయితే ఇచ్చి నంబర్ని అయితే బ్లాక్ చేయించారంట. మా హస్బెండ్ కొంచెం అలర్ట్గా ఉన్నారు కాబట్టి ఈ ఆన్లైన్ మోసం నుంచి మేము బయటపడగలిగామండి. నిజానికి వాళ్ళు మనతో ఫోన్లో మాట్లాడినప్పుడు మీకు ఒక కోడ్ వస్తుంది, అది మాకు పంపించండి అన్నారు కదండి. నిజానికి ఆ కోడ్ వాళ్ళకి పంపించుంటే గనక వెంటనే మన అకౌంట్లోంచి వాళ్ళు డబ్బులు తీసేసేవారు. అలాగే ఎక్కువసేపు కూడా మనం అవతల వాళ్ళతో ఫోన్లో మాట్లాడకూడదండి. అలా మాట్లాడుతున్న టైంలో కూడా మన ఫోన్ని హ్యాక్ చేసి మన ఫోన్లో ఉన్న చాలా వరకు ఇన్ఫర్మేషన్ని వాళ్ళు తీసుకుంటారండి. ఫస్ట్ టైం మేము కాల్ చేసినప్పుడు మాట్లాడటం వల్లనే చాలా వరకు మా హస్బెండ్ ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. అందుకనే మన అకౌంట్లో ఎంత ఉందో చాలా కరెక్ట్గా వాళ్ళైతే చెప్పేశారు. అయితే మనం ఎటువంటి పిన్ నెంబర్స్, కోడ్ నెంబర్స్ వాళ్ళకి పంపించలేదు కాబట్టి మన అకౌంట్లో నుంచి వాళ్ళు డబ్బు డ్రా చేయలేకపోయారండి. అది మా అదృష్టం అనే చెప్పాలి. ఇదంతా జరిగిన తర్వాత వెంటనే మా హస్బెండ్ ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిలీట్ చేసేసి రీసెట్ చేసేసారండి. ఇన్ఫర్మేషన్ అవతల వాళ్ళకి వెళ్ళింది కాబట్టి మనం ఫోన్ కూడా వెంటనే రీసెట్ చేసేసుకోవాలి.
ఆన్లైన్ మోసాలు ఈ విధంగా ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్ని రకాల ఇన్స్టా పేజెస్ని మీరు నమ్మొద్దండి. ఇన్స్టాలో బుక్ చేసుకుంటే కనుక మీరు ఆన్లైన్ పేమెంట్ అయితే చేయొద్దు, క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోండి. మీకు ప్రొడక్ట్ రాగానే దాన్ని ఓపెన్ చేసి చూడండి. కొరియర్ బాయ్ ఉండగానే మీకు రాంగ్ ప్రొడక్ట్ వస్తే కనుక వెంటనే రిటర్న్ ఇచ్చి పంపించేయండి. నేను INSTAGRAMలో బుక్ చేసుకున్న పేజ్ ఉంది కదండి, నేను బుక్ చేసుకున్న తర్వాత అది డిలీట్ అయిపోయిందండి. నాకు ఎక్కడ కనిపించలేదు ఆ పేజ్ మళ్ళీ. అంటే ఇదంతా ఒక సర్కిల్ లాగా అనమాట. మనం బుక్ చేసుకోగానే ఆ ఇన్స్టా పేజ్ కనిపించదు, మనకి రాంగ్ ప్రోడక్ట్ అయితే పంపిస్తారు. మనం రాంగ్ ప్రోడక్ట్ పంపించారని ఏదో ఒక నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వాలి కాబట్టి సో దానిపైనే వాళ్ళు సో ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి అని ఇచ్చారు. మనం కాంటాక్ట్ అయితే ఈ విధంగా మనకి మోసం అయితే జరుగుతుందండి. మేమైతే కొంచెం అలర్ట్ అయ్యి ఈ ఆన్లైన్ మోసం నుంచి బయటపడ్డామండి. కానీ ఎంతమంది ఆ ఇన్స్టా పేజ్లో డ్రెస్సెస్ బుక్ చేసుకుని మోసపోయి ఉంటారో కదండి. అందుకనే నేను ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తున్నానండి. మీలో కొంతమంది అయినా సరే అలర్ట్ అవుతారు అని. మీరు INSTAGRAMలో ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకున్నప్పుడు అది రాంగ్ ప్రోడక్ట్ అయితే కనుక మధ్యలో మీరు ఏ నెంబర్ని కాంటాక్ట్ చేయొద్దండి. ఒకవేళ కాంటాక్ట్ చేసినా కూడా మాకు 2 రూపీస్ పంపించండి, మీకు ఒక కోడ్ వస్తుంది, పిన్ వస్తుంది, అది మాకు పంపించండి అంటే కనుక సో వెంటనే ఆ నెంబర్ని బ్లాక్ చేయండి. అలాగే మీకు ఏమైనా రాంగ్ కాల్స్ వస్తే కనుక రాంగ్ కాల్ అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేసి నెంబర్ని బ్లాక్ చేయాలండి. వాళ్ళతో మనం ఎక్కువసేపు మాట్లాడినా కూడా మన ఫోన్లో ఉన్న చాలా వరకు ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుందండి. ఈ మధ్య ఈ విధంగా రాంగ్ కాల్స్ చేసి కూడా ఫోన్ని హ్యాక్ చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలండి, చాలా అలర్ట్గా ఉండాలి. ఈ మధ్య ఆన్లైన్ మోసాలన్నీ కూడా ఇలాగే జరుగుతున్నాయి. ఈరోజు నేను షేర్ చేసిన ఈ ఇన్ఫర్మేషన్ మీలో చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. అన్ని రకాల ఇన్స్టా పేజెస్ని గుడ్డిగా నమ్మొద్దు, అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.